Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఇవాళ వ్లాగ్ ఏంటంటే, ఇంకా నిన్నటి వీడియోలో మా వారు గోవాకి వెళ్ళారని చెప్పాను కదండి. ఇంకా ఆయన అయితే ఈరోజు మార్నింగ్ త్రీ థర్టీకి అయితే వచ్చారనమాట. ఇంకా గోవా మీటింగ్లో మా వారికి గిఫ్ట్ ఇచ్చారండి. ఈరోజు వ్లాగ్లో అయితే గిఫ్ట్ చూపిస్తాను మీకు. ఇంకా అలాగే నేను ఈరోజు వంట ఏం చేశాను అనేది కూడా చూపిస్తాను. ఇంకా మా పిల్లలకైతే ఇద్దరికి బొమ్మలు అయితే తెచ్చారండి మా వారు. ఆ బొమ్మలు కూడా చూపిస్తాను. దయచేసి ఇంకా రోజు ఈ వ్లాగ్ రొటీన్ వ్లాగేనా అని అనుకోవద్దండి. ఇంకా వ్లాగ్ అంటేనే మేము ఇంట్లో చేసుకునే పనులు కదా, కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా మీరు సపోర్ట్ చేయడం వల్ల మేము ఇంకొంచెం ముందుకు వెళ్తామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే ఇలా ఉంటుంది, చూసేయండి.
చెప్పాను కదా ఫ్రెండ్స్, బొమ్మలు అయితే తెచ్చారని. చూడండి ఈ బొమ్మలు ఇంకా మా పిల్లలు ముందు వాటిని చూడాలని ఆత్రంతో ఓపెన్ అయితే చేశారండి. ఇంకా ఈ టాయ్స్ అచ్చులు వేస్తాం కదా, అవి వచ్చాయన్నమాట. ఇందులో అయితే ఇంకా బకెట్ అవి వచ్చాయన్నమాట. ఇవన్నీ కలిపి హండ్రెడ్ రూపీస్ అంటండి. మా వారు అక్కడికి షాప్స్కి వెళ్ళినప్పుడు గోవాలో వీడియో కాల్ అయితే చేసి చూపించారనమాట, ఇవి పలానా ఉన్నాయనేసి. అయితే అన్నీ చాలా కాస్ట్ అండి. ఇంకా వద్దులేండి, ఇవి తీసుకురండి పిల్లలకు చెరొక టూ కే అని చెప్పాను అనమాట. ఇంకా తెచ్చారు, అవి హండ్రెడ్ రూపీస్. ఇంకా ఇవేమో చూడండి, ఆఫీస్లోకి వెళ్ళేటప్పుడు మీటింగ్లో మెడలో వేసి welcome చెప్పారంట అండి. నాకైతే చాలా నవ్వు వచ్చింది. ఇంకా మా పిల్లలు వాటితో ఆడుకుంటారు అనేసి మా వారు అవి తీసుకొచ్చారనమాట. ఇంకా రెడీ అయిపోయారండి స్కూల్కి అయితే. స్కూల్కి లాస్ట్ డే ఇవాళ. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మామూలుగా వెన్స్డే రోజు వాళ్ళకి వైట్ అండ్ వైట్ అనమాట. ఇంకా లాస్ట్ డే అనేసి కలర్ డ్రెస్ అయితే వేసి పంపాను. ఇంకా మా వారైతే వదిలిపెట్టడానికి వెళ్ళారనమాట స్కూల్ దగ్గర. ఇంకా నేనేమో పొంగనాలు అయితే వేస్తూ ఉన్నానండి. ఇంకా పొంగనాల కోసమని అన్నీ ప్రిపేర్ చేసుకొని రెడీగా ఉల్లిపాయ అవి తరిగి కట్ చేసి పెట్టుకున్నాను ముందే. ఇంకా చూడండి చూడండి పొంగనాలు అయితే వేస్తూ ఉన్నాను. ఇలాంటి ప్యాన్లో బాగా వస్తాయి చూడండి ఫ్రెండ్స్ పొంగనాలు అయితే. మనకు నాన్ స్టిక్ ప్యాన్లో ఏంటంటే ఇంకా త్వరగా మాడిపోతాయండి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామనుకో లోపల పిండి పిండిగా ఉంటాయన్నమాట. ఈ పెన్నంలో మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకున్నామనుకో మొత్తం అంతా ఈవెన్గా కాలుతాయి అన్నమాట. చూడండి ఇలా మూత పెట్టేసి కాల్చుకున్నామనుకో బాగా కాలుతాయండి, బాగా క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట టేస్ట్ కూడా. ఇంకా మా వారైతే అక్కడ గోవాకి వెళ్ళారు కదండి, అక్కడ వాటర్ పడక ఆయనకు బాగా గొంతు కూడా ఇదైపోయిందండి, హెల్త్ కూడా కొంచెం బాగాలేదు. ఇంకా పిల్లల్ని వదిలిపెట్టేసి వచ్చిన తర్వాత మళ్ళీ పడుకొనే ఉన్నారనమాట. ఇంకా నేనేమో బ్రేక్ఫాస్ట్ తినమంటే కూడా ఇంకా తినలేదు. సరేలే ఇంకా అన్నీ వేసిన తర్వాత లేపుదాంలే అనేసి లేపలేదన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఈ పొంగనాలు కొంచెం వేడివేడి తింటే బాగుంటాయి కదా అని తినమంటే తినలేదన్నమాట. ఇంకా తర్వాత మేము తినేసామండి. తినేసిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేశాను చూడండి.
నీట్గా మొత్తం అంతా బండలంతా తుడిచాను, కసు కూడా ఊడ్చేసి ఇంకా బట్టలు అయితే ఉతికానండి. ఇంకా బట్టలు ఇవాళ చాలా పడ్డాయి. ఇంకా మా వారు గోవాకి వెళ్ళారు కదా, విడిచిన బట్టలు అన్నీ తెచ్చారనమాట. అవి కూడా అన్నీ ఉతికేసాను. ఇంకా అప్పటికే మధ్యాహ్నం అయిపోయిందండి లంచ్ టైము. ఇంకా ముందే రైస్ నానబెట్టి పెట్టాను అనమాట. ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. అన్నం కూడా అవ్వడానికి వచ్చేసింది. ఇంకా పప్పు అయితే పెట్టాను ఒక ఒక పక్క. అన్నీ రెడీ చేసి లాస్ట్లో కారం పసుపు యాడ్ చేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేద్దామని పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మా వారికి కొంచెం హెల్త్ బాగాలేదు కదా, ఇంకా మిరియాల రసం కూడా చేద్దామనేసి ఇంకా పప్పు పెట్టిన తర్వాత మిరియాల రసం అయితే చేస్తున్నానండి. చూడండి, పోపు వేసిన తర్వాత ఇదేమో ఉల్లి ఉల్లిపాయ అలాగే మిరియాలు జీలకర్ర కొంచెం మెత్తగా పొడిలాగా చేసుకొని పోపులో వేసుకోండి. తర్వాత చింతపండు రసం ముందే నానబెట్టి పెట్టుకోండి. చింతపండు రసం అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి హెల్త్ బాగాలేనప్పుడు నోటికి కొంచెం పుల్ల పుల్లగా రుచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా చూడండి, పసుపు యాడ్ చేస్తున్నాను. తర్వాత అయితే వాటర్ యాడ్ చేసిన తర్వాత ఉప్పు, అలాగే మనం ఇందులో పప్పు ఏం వేయట్లేదు కదండి, కొంచెం చిక్కదనం కోసం పప్పుల పొడి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. యాడ్ చేసిన తర్వాత ఇంకా ఈ రసంలో టేస్ట్ కోసం కొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకోవాలండి. ఇంకా నా దగ్గర బెల్లం అయిపోయింది ఈరోజు ఇంట్లో, అందుకోసమని షుగర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా లాస్ట్లో టేస్ట్ చూస్తే కొంచెం ఉప్పు తక్కువ అయిపోయి అయిపోయిందండి, అందుకు ఉప్పు వేసాను అనమాట. చూడండి, ఇంకా అన్నీ వేసిన తర్వాత కలిపాను, రెడీ అయిపోయిందండి రసం అయితే. రసం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇందులోకి టమాటా పులుపు ఏం అవసరం లేదు, చింతపండు పులుపు ఒకటే సరిపోతుంది. అలాగే మిరియాల ఘాటు ఒకటే సరిపోతుంది, అందుకే కారం అవి ఏం అవసరం లేదండి. ఇంకా పిల్లలు అయితే వచ్చేసారండి స్కూల్ నుండి. ఇంకా మా వారే తీసుకొచ్చారనమాట మధ్యాహ్నం కూడా. ఇంకా వచ్చిన వెంటనే వాళ్ళు స్కూల్కి హాలిడేస్ ఇచ్చారని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా ఆనందంగా ఉన్నారనమాట. ఇంకా పప్పు కూడా పెట్టాను కదా, ఒక పక్క అది అయిపోయిందండి. తర్వాత అయితే పెట్టేశాను. ఇంకా లంచ్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. మా పిల్లలకి కల్పించాను అనమాట, వాళ్ళే తింటా ఉన్నారు, మా వారు కూడా తింటున్నారు. చెప్పాను కదా ఫ్రెండ్స్ గిఫ్ట్స్ చూపిస్తానని. మాకు ఇంతకుముందు కూడా చాలా గిఫ్ట్స్ వచ్చాయండి. ఇప్పుడైతే ఇది గోవాలో ఇచ్చిన గిఫ్ట్స్ అనమాట. చూడండి, మా వారు పనిచేసే కంపెనీ అనమాట, Arka agro science private limited అనమాట కంపెనీ పేరు అయితే. ఇంకా చూడండి, ఓపెన్ చేస్తున్నాను. మా పిల్లలు ఉదయం అడిగారండి గిఫ్ట్ చూద్దాం చూ తీయమ్మ ఓపెన్ చేయంటే, నేను ఇంకా మధ్యాహ్నం చూద్దాంలేమ్మా పని అయిపోయిన తర్వాత అని చెప్పాను అనమాట. ఇంకా వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారనమాట. ఓపెన్ చేస్తుంటే రెండు ప్యాన్స్ టైప్లో వచ్చాయండి, ఒకటేమో బౌల్ టైప్లో వచ్చింది. ఎప్పుడు ఇచ్చినా మంచి గిఫ్ట్స్ ఇస్తారండి ఎండి మేడం సార్ వాళ్ళు అయితే. ఇంకా ఎంప్లాయీస్కి ఇలాంటి మంచి గిఫ్ట్స్ ఇవ్వడం అంటే మంచి విషయమే కదండి, అందుకోసమని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట హ్యాపీనెస్ని అయితే.
చూడండి, ఫ్యాన్ టైప్లో వాటికేమో గాజు లిడ్ వచ్చాయండి. అలాగే బ బౌల్ టైప్లో దానికేమో స్టీల్ లిడ్ వచ్చిందనమాట. నేను ఇలాంటివి కొనాలని అనుకున్నానండి, కానీ గిఫ్ట్స్ అయితే వచ్చాయి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా ఇవేమో మాకు ఇంతకుముందు కూడా ఇచ్చిన వాటి వాటిలో అవి కూడా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. అందుకోసమని నేను మాకు ఇంకా మేము నలుగురమే కదండి ఉండేది, చిన్న చిన్న వాటిలో చేస్తానన్నమాట. ఎవరైనా వచ్చినప్పుడు ఇవి యూజ్ చేస్తానన్నమాట. చూడండి, కంపెనీ నేమ్ కూడా కస్టమైజ్ అయితే చేపించారు వీటి మీద. ఇవేమో ఇంతకుముందు వచ్చిన గిఫ్ట్ అండి. ఇవి కూడా త్రీ సెట్స్ వచ్చాయి. ఒకటి మా వదినకి ఇచ్చాను, ఒకటేమో తెలిసినక్కకి ఇచ్చాను అనమాట, ఒకటి నేను ఉంచుకున్నాను. ఇవేమో లాస్ట్ ఇయర్ దీపావళికి అయితే ఇచ్చారండి. చూడండి, ఇవి వన్ కేజీ రైస్ అలా పడుతుంది అనమాట. ఇదేమో ప్యాను, ఇది ఆల్రెడీ యూజ్ చేస్తున్నానండి. ఇంకా నేను యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా అట్టపెట్టెలో ఎత్తి పెట్టేస్తాను అనమాట. ఇదేనండి వాటి వ్లాగ్ అయితే. గిఫ్ట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. ఇంకా మరి ఇంకొక వీడియో అయితే కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please like and subscribe my channel.